హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నా. ఎలా చేస్తా ఏంటి అనేది చూడండి. నేను ఇవి ఇవి కూడా వేసుకుంటా అండి దీంట్లో. యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క, రెండు ఆకులు, లవంగాలు ఇవన్నీ తీసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో మనం నేను చూపించిన మసాలాలు అన్నీ వేసుకొని తాలింపులనే వేసుకోవాలండి. ఈ తాలింపులు వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అవి బాగా కలుపుకోవాలి, మనకు మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై అయ్యేటట్టు మంచిగా కలుపుకొని గోల్డెన్ కలర్లో ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఏదైనా నాన్ వెజ్ కర్రీకి సీక్రెట్ ఏంటంటే కూరలు మంచిగా కావాలంటే మనకు బయట మార్వాడి మెంతి దొరుకుతుంది కదండి, అది కూడా వేసుకుంటే కూర మాత్రం మస్తు టేస్ట్ వస్తాయండి కర్రీసు నాన్ వెజ్. తర్వాత అల్లం పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అన్నీ మంచిగా మిక్స్ అయ్యి అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలండి. అది మొత్తం పచ్చివాసన పోవాలి. అల్లం పేస్ట్ అంతా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకొని కలిసింది అంతా అయిపోయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోండి, అంతా కలిసేటట్టు మంచిగా అంత కలుపుకొని మూత పెట్టుకోవాలి. మార్వాడి మెంతి మాత్రం ట్రై చేయండి ఒకసారి. ప్రతిసారి నేనైతే తాలింపులే వేసేస్తా, కానీ నాకు ఇప్పుడు అవైలబుల్ లేకుండే. మనం మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. తర్వాత టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి, అడుగంటకుండా అడుగంటకుండా కలుపుకోవాలి అంత మంచిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ అట్లా. నీరు అంతా వెళ్ళిపోవాలి కదండి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి. నేను కొంతమంది ఏంటంటే లాస్ట్లో వేస్తారు కదండి ధనియాల పొడి, కానీ నేను కూరలో మాత్రము ధనియాల పొడి, ఉప్పు, కారం కలిపే వేస్తాను. ఇవన్నీ వేయడం వల్ల మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం అనేది ముక్కకి చాలా మంచిగా పడుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఇలానే ఇష్టము, అందుకే నేను ఇలానే వేసేసుకుంటా. ఇదంతా కలిపిన తర్వాత చూడండి ఎంత బాగా అనిపిస్తుందో అసలు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా ఉప్పు, కారము, ధనియాల పొడి అదంతా మనకు ముక్కలకు పట్టేదాకా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి పొయ్యి కొంచెము.
ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చూడండి, ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఎంత బాగా ఉడుకుతుందో. తర్వాత మనకు సరిపోయినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను ధనియా ఇప్పుడే నీళ్ళు పోసుకొని ఇప్పుడే నేను గరం మసాలా కూడా వేసుకుంటా అండి. కూర టేస్ట్గా ఉండాలంటే వాటరు మళ్ళీ మళ్ళీ పోయొద్దండి, ఒకటేసారి పోసుకోవాలి. మళ్ళీ ఉడకలేదని మళ్ళీ పోసుకుంటే ఉప్పు కారం అంతా విరిగిపోతుంది ముక్కకి, తెల్లగా అట్లా అవుతుంది, అంత కలర్ఫుల్గా అంత టేస్ట్గా అనిపించదు. మనకు సరిపోయేంత వాటర్ ఒకటేసారి వేసేసుకొని మంట సిమ్ములో పెట్టుకుని కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడికించిన తర్వాత మనకు ముక్క ఉడికిన తర్వాత ఎసరు ఎక్కువ ఉందనిపిస్తే మళ్ళీ మంట హైలో పెట్టుకొని ఉడికించుకుంటే మనకు ముక్క తొందరగా ఉడుకుతుంది, మసాలాలు అనేటివి కూడా మంచిగా పడతాయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. నాకు ఇంకా చూడండి ఎలా ఉందో కూర, ఎలా ఉంది ఏంటనే.